ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేలాగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అయితే ఇప్పుడు ఉచిత ప్రయాణం కోసం ఇప్పుడు 2000 బస్సుల వరకు అవసరం ఉంటాయట. 2000 బస్సులు తీసుకోవాలట. అంతేకాదు ఒక 10,000 మంది సిబ్బందిని కూడా నియమించాలట. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం విజయవంతం కావాలి అంటే 2000 బస్సులు కొనుగోలు చేయాలని, 10,000 మంది సిబ్బందిని నియమించాలని ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు పలిశెట్టి దామోదరరావు అన్నారు. విజయవాడలోని యూనియన్ రాష్ట్ర కార్యాలయం జరిగిన రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే ఉచిత ప్రయాణం అనేది మొదలు పెడితే కనుక మరి దానికి తగినంత బస్సులు ఉండాలి, సిబ్బంది ఉండాలి. అది లేకుండా మొదలు పెడితే కష్టం అనేది. కాకపోతే ఇప్పటికే కేంద్రం కొన్ని ఎలక్ట్రిక్ బస్సులను ఇచ్చింది అనేది. అయితే వాటిని ఉచిత బస్సు ప్రయాణానికి వాడతారా, లేదంటే ఇప్పటికే కొన్ని పల్లె వెలుగు బస్సులన్నీ కూడా రెడీ చేస్తున్నారు, వాటికి పెయింట్లు వేస్తున్నారు, అలాగే కొంచెం వర్క్ చేస్తున్నారు, పాడైపోయిన బస్సుల్ని డొక్కు బస్సులను తయారు చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు అనేది ఒక ప్రచారం. సో ఇటువంటి నేపథ్యంలో పూర్తిగా, ఎందుకంటే పల్లె వెలుగు బస్సులో మాత్రమే ఉచిత ప్రయాణం, అది కూడా జిల్లా వరకు మాత్రమే ఉచిత ప్రయాణం అందిస్తాము అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా పల్లె వెలుగు బస్సులు అందుబాటులో తీసుకురావాలి. దానికి సిబ్బంది కూడా అవసరం ఉంటారు. ఎందుకంటే కనీసం టికెట్ ఇవ్వకపోయినా ఆ టికెట్ చెక్ చేయడానికి ఆధార్ కార్డు చూడడానికైనా కావాలి కదా. అంటే మళ్ళీ దీనికి నిబంధనలు ఉంటాయి కదా. ఆ ఆధార్ కార్డు మీద ఆ ఏరియా పేరే ఉండాలి, జిల్లా వరకు పరిమితం అంటే. ఇప్పుడు కర్నూలు జిల్లా, ఆ కర్నూలు జిల్లా అని ఆధార్ కార్డు మీద ఉండాలి. లేదు కృష్ణా జిల్లా వేరే జిల్లా ఉంటే వాళ్ళని అక్కడ అనుమతించరేమో, మరి అలాంటి రూల్స్ ఏమన్నా పెడతారేమో. అవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా ఒక కండక్టర్ ఉండాలి, సిబ్బంది ఉండాలి, ఉండకుండా కుదరదు. అలాగనే మామూలుగా జెంట్స్ కూడా ఎక్కుతారు కదా, వాళ్ళు నిషేధిస్తారంటే కుదరదు, వాళ్ళకైనా టికెట్లు కొట్టాలి కదా. ఏది ఏమైనా బస్సులు పెంచాలి, సిబ్బంది పెంచాలి అనేది అయితే మాత్రం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ చెప్తోంది.